రొమ్ము క్యాన్సర్ మీద ఇంత మంచి అవగాహన కల్పించాలనే ఆలోచన మీకు ఎప్పుడొచ్చింది madam?
Last year Pink Power Run start చేస్తున్నప్పుడు ఎనీవేస్ నేను ఈ Pink Power breast cancer research అవేర్నెస్తో tie up అయి ఉన్నాను. So we incorporated both and we started అండి. సో ఇది జస్ట్ ఓన్లీ బ్రెస్ట్ క్యాన్సర్ అవేర్నెస్సే కాదు, overall health of the humans, overall health of the people. Health బాగుంటేనే వెల్త్ కానీ ఏదైనా కదా. So we want to spread that message.
Last year మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈసారి ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది?
Last year good success అయ్యాం first year, but second year we could able to create a great brand. ఇది గ్రేట్ బ్రాండ్, స్ట్రాంగ్ బ్రాండ్ అని ఒక పేరు క్రియేట్ చేయగలిగాం. That is really a very good progress. And it's only with the hard work that we're putting, our team is involving, even I'm involving in each and every detailing and all.
ఇలాంటి ప్రోగ్రామ్స్ తెలంగాణలోనే కాకుండా ఇంకా ఎక్కడెక్కడ నిర్వహిస్తున్నారు?
గ్రాడ్యువల్గా చేయాలని, ఇండియా అంతా చేయాలని, తర్వాత వరల్డ్ వైడ్ ఎక్స్పాండ్ చేయాలని. వరల్డ్ అంతా మనదే కదా, ప్రపంచం అంతా ఒకటే కుటుంబం. సో ఫస్ట్ మన మనుషులకు చేసుకుని తర్వాత వరల్డ్ అంతా కూడా చేసుకొని రావాలని మా ప్లాన్ అండి.
మెగారెడ్డి ముందున్న లక్ష్యాలు ఏమిటి?
మాకు మనుషులు, ప్రజలు బాగుండటము, అందరూ ఆరోగ్యంగా ఉండటము, ఈ ప్రపంచం చాలా అందంగా అద్భుతంగా ఉండటం.
ఈసారి ఎన్ని రన్స్ ఉన్నాయి?
3K run, 5K run, 10K run, 3 runs ఉన్నాయి.
అలా
ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు.
గెలుపొందిన వారికి ఎలాంటి ప్రైజులు ఉన్నాయి?
అవన్నీ ల్యాక్స్లో ఉన్నాయి. అంటే 3Kకి లేదు. 3K normally anyone can walk. 5K and 10Kలో you have a very good prize money అండి. Very good prize money and a nice cup with a memento. You have 3 categories ఉన్నాయి. ఉమెన్కి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్లేస్, మెన్కి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్లేస్.
ఇందులో పార్టిసిపేట్ చేయాలంటే అసలు ఎలా రావాలి ఇందులో?
Registrations almost 2 months back open చేసాం. ఆన్లైన్ రిజిస్ట్రేషన్స్ అవి కంప్లీట్ అయ్యాక ఇప్పుడు స్పాట్ రిజిస్ట్రేషన్స్ కూడా ఉన్నాయి. మాకు ఇప్పటికి ఆల్రెడీ 20,000 రిజిస్ట్రేషన్స్ వచ్చినాయి. ఇంకా స్పాట్ రిజిస్ట్రేషన్స్ ఇవాళ రేపు జరుగుతున్నాయి.
అంటే ఫస్ట్ ఎడిషన్, సెకండ్ ఎడిషన్ చూస్తున్నాము. ఇప్పుడు తర్వాత థర్డ్ కానీ ఫోర్త్ కానీ ఉండబోతుందా?
ఉంటాయండి, కంటిన్యూస్ ఇంకాను ఉంటానే ఉంటాయి. ఇంకాను ఎవ్రీ ఇయర్ సేమ్ డేట్న, same last Sunday of every September ఉంటుంది పింక్ పవర్ రన్.
అంటే మేడం మీరు కూడా ఇందులో పాల్గొనబోతున్నారు రన్లో?
లాస్ట్ ఇయర్ అన్ని రన్స్లో కొంచెం దూరం వెళ్ళి వెనక్కి వచ్చేదాన్ని. Because run complete చేసి వచ్చిన వాళ్ళని రిసీవ్ చేసుకొని అన్నీ చూసుకోవటానికి we feel more excited. అంటే ఇది వీళ్ళు మన మనుషులు కదా, వాళ్ళతో ఉండటం ఇష్టం. నేను రన్ చేసుకుంటా వెళ్ళిపోతే సో అంత సీరియస్గా రన్ చేయను, but definitely I will run. నేను కూడా ఒక పార్టిసిపెంట్ లాగానే రోజు ఇంట్లో రన్నింగ్ ప్రాక్టీస్ చేస్తా. We all doing that.
Krishna Reddy గారికి ఈ ప్రోగ్రామ్ చేస్తున్నా అంటే ఏమని చెప్పారు?
కృష్ణ చాలా మంచిగా ఎంకరేజ్ చేస్తారు. ఆయనకు కూడా ఇలా సోషల్ వెల్ఫేర్ యాక్టివిటీస్, ప్రజల బాగోగులన్నా కూడా చాలా ఇష్టము. టుమారో రేపు ఆయన ఖచ్చితంగా రన్ చేస్తారు. 5 or 10 kilometers he will run. He is also more into fitness. నన్ను అన్నిటికీ మంచి రీజన్ ఏదైనా ఉంటే అన్నిటికీ ఎంకరేజ్ చేస్తారు. ఇంకేదైనా పాసిబిలిటీస్ ఉంటే అడ్వైజ్ చేస్తారు. That's I get a very good support from him all the time.
Okay, thank you.
Thank you so
Celebrities ఇంకెవరైనా వస్తున్నారా మేడం?
రేపు మిస్ వరల్డ్ అలాగే కాంటినెంటల్ క్వీన్స్ మొత్తం ఒక వాళ్ళందరూ వస్తున్నారు. అలాగే మన టెన్నిస్ ప్లేయర్ లియాండర్ పేస్ వస్తున్నారు. మన వాళ్ళని నవ్వించడానికి బ్రహ్మానందం గారు వస్తున్నారు. ఇలా చాలా మంది వస్తున్నారు రేపు. బావుంటుందండి. మీరు కూడా వచ్చి కంపల్సరీ 3 కిలోమీటర్స్ అయినా నడవండి.